HDFC bank చేసే సామాజిక సేవా కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం రామలింగాపురంలోని HDFC బ్యాంకు కార్యాలయంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సేవా సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా cluster head K Srinivasarao Gupta, city head M Veerabhadrarao, Manjunath, Sanjeev Reddy, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సుమారు 100 మంది వరకు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారికి సర్టిఫికెట్లను ఇవ్వడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సిబ్బంది మధు, భాస్కర్, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మధున్న, భాస్కర్ అన్న, వచ్చేసేయండి మీరు కూడా.
HDFC రామలింగాపురంలో రక్తదాన శిబిరం చాలా విజయవంతమైంది. ఇప్పటికే దాదాపు 100 మంది మేమున్నామంటూ రక్తదానం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీనివాస గుప్తా సారు, అదేవిధంగా వీరభద్రరావు సారు, మిగతా వాళ్ళంతా టీం అంతా కూడా టీం వర్క్ లాగా మేమున్నామంటూ ఈ యొక్క ప్రోగ్రాంలో విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే రెడ్ క్రాస్లో దాదాపు 150 మంది తలసీమియా పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే నెలకి 2 రోజులు మనం బ్లడ్ మనమే ఇచ్చి మనమే ఎక్కిస్తున్నాము వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్గా. అదేవిధంగా వాళ్ళకి మెడిసిన్ కూడా సహాయం సహకారాలు అందిస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఒక రోజుకి రెడ్ క్రాస్లో 70 మంది, 70 యూనిట్స్ మనకి వాళ్ళకి అవసరం ఉంటుంది. పేషెంట్స్కి అనేక రకాలుగా వస్తూ ఉన్నారు patients, kidney patients, road accidents, government hospital నుంచి డెలివరీ కేసులు, అదేవిధంగా 3 జిల్లాల నుంచి కూడా హార్ట్ పేషెంట్స్ వస్తున్నారు. కడప, కర్నూలు, ప్రకాశం జిల్లా నుంచి కూడా. వాళ్ళందరూ కూడా లేదు కాదు అనుకుని ఇస్తున్నామంటే ఇలాంటి HDFC banks వాళ్ళు ఈ యొక్క రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినట్టు ఇలా విజయవంతం క్యాంపులు చేయటం వల్ల కూడా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. అదేవిధంగా దీన్ని ఆదర్శంగా చేసుకొని మిగతా ఏరియాలో కూడా అనేక బ్యాంకులు కూడా ఉన్నాయి, చాలా బ్యాంకులు ఉన్నాయి జిల్లాలో కూడా. ఇలాంటి ఇలా HDFC బ్యాంకులు కూడా ఆదర్శంగా తీసుకొని మిగతా బ్యాంకులు అన్నీ కూడా ఇలాంటి చిన్న చిన్న క్యాంపులు పెట్టడం వల్ల కూడా మనం రక్తం లోటు లేకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా అందించవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు డెంగ్యూ ఫీవర్లు ఎక్కువ ఉన్నాయి, ప్లేట్లెట్స్ కూడా చాలా అవసరం ఉంటున్నాయి. ఒక రోజుకి దాదాపు 20-30 ప్లేట్లెట్స్ కూడా రెడ్ క్రాస్ నుంచి మనం అందిస్తున్నాము. అందులో ఎస్డిపి సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా ఏ పాజిటివ్ అయితే ఏ, ఏ పాజిటివ్ అయితే బి కానీ, ఏబి పాజిటివ్ అయితే ఏబి పాజిటివ్, అన్నిటికి కూడా ఏ గ్రూపు అవసరమైతే దానికి కూడా మేము పిలువనంపించి కూడా ఆ ప్లేట్లెట్స్కి కొరత లేకుండా కూడా అన్ని హాస్పిటల్కి మనం సహాయ సహకారాలు అందిస్తున్నాము. కాబట్టి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు, 60 సంవత్సరాల ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల కూడా బీపీ, షుగర్, గుండె జబ్బులు, క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా మనకు దరికి చేరవు. మనకి మనం ఆరోగ్యం ఉంటాము. మన బ్లడ్ కూడా మూడు ప్రాణాలు ఏంటంటే ప్లేట్లెట్స్, రెడ్ సెల్స్, ప్లాస్మా రూపంలో వాళ్ళని మనం ప్రాణాలు కాపాడుతున్నాం. ఇలాంటి రెడ్ క్రాస్ సంస్థ చాలా సేవ చేస్తుంది. అందరికీ నమస్కారం సార్, ధన్యవాదాలు. హెచ్డిఎఫ్సి తరపున ఇంత రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఇంతమంది దాదాపు 100 మంది చేత బ్లడ్ ఇప్పించి ఈ క్యాంపుని విజయవంతం చేసిన ఇక్కడ శ్రీనివాస్ గుప్తా సార్ కానీ, ఈ క్యాంపు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పైన రెడ్ క్రాస్ తరపున మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్.
అనేక దేశవ్యాప్తంగా అనేక సామాజిక కార్యక్రమం నిర్వహిస్తుంది. దాంట్లో ప్రముఖంగా చెప్పుకోదగినది బ్లడ్ డొనేషన్. ఈ రక్తదాన శిబిరం అనేది నిర్వహిస్తుంది. కార్పొరేట్ ఆఫీసు నిబంధనలకు అనుగుణంగా ఈ యాక్ట్ నిర్వహిస్తున్నాము. మొదట్లో ఈ కార్యక్రమాన్ని కేవలం బ్యాంక్ సిబ్బంది వరకు, తర్వాత యువతలో అవగాహన కల్పించి ఇంకా ఈ కూడా 16 క్యాంప్ నిర్వహిస్తున్నాము. సుమారు 100 మంది ఒక మా సిబ్బంది అయితే కానీ మా ఖాతాదారులు అందరూ నమోదు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మా రిటైల్ క్లస్టర్ హెడ్ సార్ గారు, అలాగే రెడ్ క్రాస్ ప్రతినిధులు మధు గారు, భాస్కర్ గారు, డాక్టర్ గారు, అట్లాగే ఇటువంటి మంచి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యపరిచినటువంటి మీడియా సిబ్బందికి ధన్యవాదాలు.